నమః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాసరస్వత్యై నమః. నమ పార్వతీపతయే. హర హర మహాదేవ శంభో శంకర. భగవద్భక్తులందరికీ కూడా ఉగాది విశ్వావసునామ సంవత్సర శుభాకాంక్షలు. విశ్వావసునామ సంవత్సరంలో ద్వాదశ రాశి వారి యొక్క ఫలితాల్లో మకర రాశి వారి యొక్క ఫలితాలు. మకర రాశి వారికి ఆదాయము 8, వ్యయము 14, రాజ్యపూజము 4, అవమానము 5గా ఉన్నాయి. ఇక మకర రాశి వారి యొక్క గ్రహచార గోచారాల్లో పెద్ద గ్రహాల బలం బాగా ఉన్నది. ఇది శని యొక్క రాశి. మకర రాశి అంటే శని రాశి. ఎల్నాటి శని దోషం పూర్తిగా తొలగిపోతుంది. తాము పట్టిందల్లా కూడా బంగారమా అన్నట్లుగానే ఉంటుంది. గృహములోనూ పైన ప్రాముఖ్యమైన లాభదాయకమైన పనులు చేయడంలో గౌరవాదులు బహుమానాలు పొందగలుగుతారు. అప్రయత్న ధనలాభాలు, సెక్యులేషన్ లాభిస్తుంది. అన్ని వర్గాల వారికి గడిచేటువంటి 2 సంవత్సరాల కంటే కూడా ఈ సంవత్సరం బాగా ఉంటుందని చెప్పుకోవచ్చు. స్వశక్తి సామర్థ్యం పెరుగుతుంది. గృహంలో కూడా వివాహాది శుభకార్యాలు కలిసి వచ్చే అవకాశాలు ఉన్నాయి. పుణ్యనది స్నాన ప్రాప్తి, నష్టద్రవ్య లాభము, జీవితాధిక్యత, అధికారం వహించుట, శత్రువులు కూడా మీకు పాదాక్రాంతులయ్యే అవకాశం కూడా ఉన్నది. వాహన సుఖము, అన్య స్త్రీల పరిచయాలు, ఆదాయంకు మించినటువంటి ఖర్చులు, అధికార ప్రాప్తి, వాహన సుఖము, పాత గృహంలో లేదా స్థలం కూడా కొనగలుగుతారు. మీలో అణిగి ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలు వెల్లడవుతాయి. ఒక్కోసారి శని ప్రభావం వల్ల అనవసర వాగ్వాదాలు చేతులు జాగ్రత్తగా ఉండాలి. వ్యవహార భీతి కలిగిస్తుంది. దూర ప్రయాణాలు కూడా చేయగలుగుతారు. సోదర సోదరి వర్గీయులతో విరోధం కలిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఏ రకమైనటువంటి వృత్తుల్లో జీవించే వారికైనా కూడా యోగదాయకంగా ఉందని చెప్పుకోవాలి. ఎవరికి తల వంచే పని అయితే లేదు. కానీ దైవంచే లొంగదీయబడుట మీకు స్థానబలం ఎక్కువగా, ఎవరు ఏమీ చేయలేరు. ఆదాయం పెరిగిపోతుంది. మీకంటే తక్కువ వారి వల్ల కొన్ని సందర్భాల్లో కొన్ని పనులు పూర్తి చేసుకోగలుగుతారు. అధికారం హెచ్చును, ధర్మకార్యాలు కూడా చేయగలుగుతారు. ఈ సంవత్సరము ఉద్యోగం చేయవారికి మీ ప్రతిభకు శ్రమకు తగినటువంటి ఫలితాలు చేకూర్చుకోగలుగుతారు. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వంలో ఉన్నవారికి ప్రమోషన్తో కూడిన బదిలీలు, అధికారుల అనుగ్రహం మన్ననలు పొందగలుగుతారు. గతంలో ఉన్నటువంటి కేసులు కొట్టివేస్తారు. నూతన గృహ నిర్మాణాలు కూడా చేసుకోగలుగుతారు ప్రయత్నం చేస్తే మాత్రమే. స్థిరమైన బుద్ధితో వ్యవహరిస్తారు. ప్రైవేటు సంస్థల్లో ఉన్నవారు యజమానులతో అభిమానాన్ని సంపాదించుకోగలుగుతారు. ఉన్నత స్థాయికి వెళ్తారు. నిరుద్యోగులు ఖచ్చితంగా ఉద్యోగాన్ని పొందగలుగుతారు ప్రయత్నం చేసినట్లయితే. కుటుంబమునకు ఏర్పాటు చేసుకుంటారు. పర్మనెంట్ కాని వారికి సంవత్సరం తప్పకుండా పర్మనెంట్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. ప్రయత్నాలు చేయండి చక్కగా. జీవితంలో ఆనందాన్ని పొందగలుగుతారు. కొద్దిగా కష్టపడినట్లయితే మకర రాశి వారికి కూడా బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు ఉన్నాయి. రాజకీయ నాయకులకు గురుడు షష్ఠతిథి ప్రభావం చూపుతాడు. ధనము మాత్రము ఖర్చయినా ప్రజల్లో అసంతృప్తి. అధిష్టానం వారి యొక్క దృష్టిలో కూడా మీ పేరు నిలబడే అవకాశం లేదు. అదేవిధంగా కష్టపడినట్లయితే ఏదో ఒక పదవిని సంపాదించుకోగలుగుతారు. కష్టపడి ప్రజల్లో మంచి పేరు తెచ్చుకొని ఎన్నికల్లో పోటీ చేసినా కూడా విజయాన్ని సాధించగలుగుతారు. ప్రభుత్వ పరంగా కూడా గుర్తింపు తెచ్చుకోగలుగుతారు. అధికారులతో సఖ్యతగా ఉండండి. ఈ సంవత్సరం కళాకారులకు, టీవీ సినిమా పరిశ్రమలో ఉన్నటువంటి వారికి అనుకూలమే. మంచి విజయాలు లభించి నూతన అవకాశాలను దక్కించుకోగలుగుతారు. జీవితంలో స్థిరత్వాన్ని పొందగలుగుతారు.
ప్రైవేటు ప్రభుత్వ పరంగా అవార్డులు, రివార్డులు తప్పక అందుకుంటారు. వ్యాపారస్తులకు లాభదాయకంగానే ఉంటుంది. సంవత్సరం అంతా కూడా ఆశించినంత లాభాలు రానే వస్తాయి. నూతన వ్యాపారాలకు శ్రీకారం చుట్టుతారు. తరచుగా ప్రయాణాలు చేసి వస్తుంది. హోల్సేల్, రిటైల్ వ్యాపారులకు మంచి వ్యాపారాలు జరుగుతాయి. జెంట్ వ్యాపారులకు భాగస్వామితో విభేదాలు ఏర్పడి విడిపోవుట జరుగుతుంది. జాగ్రత్తగా ఉండాలి. కాంట్రాక్టులు చేయవారికి పెద్ద పెద్ద కాంట్రాక్టులు లభించే అవకాశాలు ఉన్నాయి. గృహ నిర్మాణ రంగంలో ఉన్నవారికి విపరీతమైనటువంటి లాభాలు వస్తాయి. రైస్ మిల్లర్స్కు విశేష ఆదాయం. సరుకులు నిల్వ చేయవారికి కూడా అనుకూలంగానే ఉంటుంది. విద్యార్థులకు ప్రారంభంలో జ్ఞాపక శక్తి బాగానే ఉంటుంది. మంచి మార్కులతో ఉత్తీర్ణత పొందగలుగుతారు. తదుపరి చదువులలో ఆసక్తి లేకుండా పోతుంది. జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే చెడు స్నేహాన్ని పట్టుతారు. చెడు స్నేహానికి దూరంగా ఉండాలి విద్యార్థులందరూ కూడా. ఆ విధంగా చెడు స్నేహాల వల్ల విలువలు పోగొట్టుకుంటారు. జాగ్రత్తగా ఉండాలయ్యా విద్యార్థులందరూ కూడా. ఎంట్రన్స్ పరీక్షలు, ఇంజనీరింగ్, మెడికల్, బీఈడి, లాసెట్ మొదలగు పరీక్షలు రాయవారికి మంచి ర్యాంకులు పొంది విదేశీ చదువులకు దూర ప్రయాణం చేయగలుగుతారు. క్రీడాకారులకు అనుకూలంగానే ఉంటుంది. మంచి విజయాలు తప్పక లాభించగలుగుతారు. జాతీయ, అంతర్జాతీయ జట్టులో స్థానాన్ని పొందగలుగుతారు క్రీడాకారులు. ప్రయత్నం చేయండి క్రీడాకారులంతా కూడా. వ్యవసాయదారులకు రెండు పంటలు బాగానే పంచులు, రుణాలన్నీ కూడా తీర్చగలుగుతారు. ప్రభుత్వ సహాయాలు కూడా మీకు చక్కగా లభిస్తాయి. కౌలుదారులకు లాభాలే ఉంటాయి. అదేవిధంగా చేపలు, రొయ్యలు, చెరువులు చేయవారికి విశేషమైనటువంటి ఫలితాలు వస్తాయి. గృహంలో కూడా శుభకార్యాలు చేసుకోగలుగుతారు. స్థిరాస్తిని వృద్ధి చేసుకోగలుగుతారు. పౌల్ట్రీ రంగంలో ఉన్నవారికి లాభించును. కూరగాయలు పండించే వారికి విశేషమైనటువంటి లాభాలు వస్తాయి. ఈ సంవత్సరం అంతా కూడా స్త్రీలకు యోగదాయకంగానే ఉంటుంది. గ్రహముల అనుకూల సంచారం వల్ల కుటుంబంలో మీదే అధికారంగా ఉంటారు.
మీ పేరుతో కూడా స్థిరాస్తిని ఏర్పరచుకుంటారు. మానసిక ఆందోళన తగ్గును, కానీ ఆరోగ్య భంగాలు కొన్ని కొన్ని సందర్భాల్లో ఆరోగ్యం ఇబ్బంది పడుతుంది. కావున స్త్రీలు జాగ్రత్తగా ఉండాలి. శస్త్రభయం, పుట్టింటి వారికి ఇబ్బందులు వచ్చి కలిగే అవకాశం కూడా ఉన్నది. అధికారుల మన్ననలు పొందగలుగుతారు. అవమానాలు పడవలసి వస్తుంది కొన్ని సందర్భాల్లో మకర రాశి స్త్రీలు. షష్టమ స్థానకుడి ప్రభావంచే కొన్ని అపనిందలు కూడా వస్తాయి. భార్యాభర్తల మధ్య సరైన అవగాహన ఉంటుంది. గర్భిణీ స్త్రీలకు ఎక్కువ శాతము స్త్రీ సంతాన ప్రాప్తి కలిగే అవకాశాలు ఉన్నాయి. పెద్ద గ్రహాలు అనుకూలంగా ఉండచే జీవితంలో స్థిరత్వాన్ని పొందగలుగుతారు మకర రాశి వాళ్ళందరూ కూడా. ఈ మకర రాశి వారికి కూడా నరఘోష అధికంగానే ఉంటుంది. ఈ మకర రాశి వారందరూ కూడా గురు సోమవారాలు నియమాలు పాటించండి. గురువారము దత్తాత్రేయ స్వామి యొక్క దేవాలయానికి కానీ, గురు సాయిబాబా దేవాలయానికి కానీ వెళ్ళి దర్శించుకోండి. అదేవిధంగా ప్రతి సోమవారం వీలైనైతే చక్కగా మీకు దగ్గరలో ఉన్న శివాలయానికి వెళ్ళేసి ఆ శివపరమాత్మనికి పంచామృతాలతో అభిషేకం చేసుకున్నట్లయితే శుభదాయకంగానే ఉంటుంది. వీలైన వాళ్ళు నరఘోష యంత్రాలు తెప్పించుకొని వాడండి, బాగా ఉంటుంది. శుభం భూయా. శ్రీ గురు.